Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకంగా ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచన భాగాన్ని చదువుకుందాం. అతడు దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతన్ని వస్త్రములను వాసన చూచి అతన్ని దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె నున్నది. చదవబడిన వాక్యమును ధ్యానించినట్లయితే ఇస్సాకు తన కుమారుడైనటువంటి ఏశావును దీవించాలనుకున్నాడు. అలాంటి సమయంలో అక్కడ జరిగిన పరిస్థితులు మనందరికీ తెలుసు. యాకోబు మోసము చేత తండ్రి దగ్గరికి వెళ్తాడు. తండ్రి యాకోబును వాసన చూచి యాకోబును అంటాడు, వాసన చూస్తే నువ్వు ఏశావులో ఉన్నావు, కానీ స్వరం చూస్తే యాకోబులాగా ఉన్నావు అని మాట్లాడుతాడు. ఇక్కడ నేను ఈ యాకోబును అని చెప్పడు గాని ఏశావు అన్నట్లుగా యాకోబు ఏశావు అనుకుని యాకోబును దీవిస్తూ ఉన్నాడు. ఏమని దీవిస్తూ ఉన్నాడంటే యెహోవా దీవించిన చేని సువాసన అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలు మనము ధ్యానించినట్లయితే ప్రతి విశ్వాసి, దేవుని ఎరిగిన పిల్లలు మనందరము కూడా దేవుని సన్నిధానములో ఈ సమాజములో మనమున్న ప్రతి పరిస్థితుల్లో ఎలా ఉండాలి అని దేవుని వాక్యము సెలవిస్తుందంటే దీవెనకరముగాను ఆ దీవెన సువాసనగా ఉండాలి అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఈరోజు పేరుకు మాత్రమే దేవుని పిల్లలుగా విశ్వాసులుగా మనము ఉంటూ ఉన్నామేమో. మన జీవితాల్లో సువాసన లేకపోతే దేవుని పిల్లలమైన మనందరము ఈ సమాజంలో ఎలా ఉండాలి అని ప్రభు తెలియచేస్తున్నట్టే సువాసన గలవారమై ఉండాలి. క్రీస్తు సువాసన నీలో నుండి నాలో నుండి ఈ సమాజానికి పరిమళించాలి. సువాసన వెదజల్లేవారిగా మనం ఉండాలి అని బైబిల్ సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథములో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని కూడా చదువుదాం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. అపోస్తలుడైన పౌలు గారు తెలియచేస్తున్నారు, క్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ సువాసనగా ఉండాలని. ఒకప్పుడు మనందరము పాప శాప బానిసత్వములో దుర్వాసన కొడుతున్న మనలను దేవుడే తాను సిలువలో ప్రాణం పెట్టి తన రక్తము చేత మనల్ని కడిగి ఆయన క్రీస్తు సువాసన మనము వెదజల్లేవారిగా ఉండాలని దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. ఈరోజు దేవుని పిల్లలైన మనము ఎలాగున్నాం? మన సాక్ష్యము సువాసనగా ఉందా? మన జీవితము సువాసనగా ఉందా? మనము చేస్తున్న భక్తి, మనము జీవిస్తున్న జీవిత విధానము ఎలా ఉండాలంటే క్రీస్తు సువాసనగా పరిమళించాలి. జ్ఞాని సొలొమోను రాసినటువంటి ప్రసంగి గ్రంథము పదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. జ్ఞాని అయిన సొలొమోను తెలియచేసినట్లుగా బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడడం ద్వారా ఆ తైలము దుర్వాసన వస్తుంది అని చెప్తూ ఉన్నాడు. వాస్తవంగా తైలము సువాసన రావాలి. మనందరము కూడా క్రీస్తు సువాసనను వెదజల్లాలి. అయితే ఈరోజు చాలా మంది దుర్వాసననే వెదజల్లుతూ ఉన్నారు. ఈరోజు ఎంతో మంది జీవితాల్లో బుక్కావని తైలములో చచ్చిన ఈగలు పడినట్లు అనేక మంది జీవితాల్లో పాపం, అనేక మంది జీవితాల్లో ఈర్ష్య, కక్షలు, స్వార్థం, ఇలాగ చెప్పుకుంటూ వెళ్తే జారత్వం, అనేకమైనటువంటి పరిస్థితులు వారి జీవితము సువాసనగా ఉండవలసింది, పరిమళముగా ఉండవలసింది, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండవలసిన ఎంతో మంది ఈరోజు దుర్వాసన కొట్టేవారుగా పాపపు కంపు చేత, మలినమైనటువంటి వస్త్రముల చేత, మలినమైనటువంటి జీవితము చేత ఈరోజు ఎంతో మంది సమాజంలో దుర్వాసన కలిగిన వారిగానే జీవిస్తూ ఉన్నారు. అయితే ఈ ఉదయకాలము దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఆశీర్వదించిన చేను వలె నీవు నేను ఉండాలని, నీవు నేను పౌలు గారు చెప్పినట్టుగా పరిమళ సువాసనగా ఉండాలని. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ జయోత్సాహముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. దేవుని వాక్యములో అపోస్తలుడైన పౌలు గారు తెలియచేస్తున్నారు, మేమందరము క్రీస్తు జ్ఞానము యొక్క సువాసనగా ఉన్నాము, దేవుడు మమ్మలను విజయోత్సవముతో ఊరేగించుచున్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఈరోజు మనందరము దేవుని సువాసనను వెదజల్లే వారిగా మనం ఉండాలి. మనం అలా ఉన్నప్పుడు దేవుడు మీ జీవితాల్లో గొప్ప జయాన్ని కలగచేస్తాడు. మీరు వెళ్ళు ప్రతి స్థలములో, మనం ఉంటున్న ప్రతి స్థలములో ఈరోజు చాలా మంది మందిరంలో ఒకలాగా, బయట ఒకలాగా, ఉద్యోగంలో ఒకలాగా, ఇలాగ అనేక మంది జీవిస్తూ ఉన్నారు. అయితే దేవుడు ఈ ఉదయకాలం మీతో నాతో మాట్లాడుతున్నాడు. నీవెక్కడున్నా నేనెక్కడున్నా క్రీస్తు సువాసనను వెదజల్లేవారిగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. అదే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని కూడా చదువుకుందాం. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసుగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. దేవునికి స్తోత్రం. అపోస్తలుడైన పౌలు గారు అన్నారు, నశించుచున్న వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడుచున్న వారికి జీవార్థపు వాసనగా ఉన్నాము అని పౌలు గారు తెలియచేస్తున్నారు. ప్రతి విశ్వాసి పిల్లలు నశించుచున్న వారికి మరణార్థమైన వాసనగాను, రక్షింపబడుచున్న వారికి జీవార్థమైనటువంటి వాసన. అంటే దాని అర్థం ఏంటంటే, క్రైస్తవులుగా మనము, దేవుని పిల్లలమైన మనము, మన మాట, మన ప్రవర్తన, మన జీవితము అనేక మందికి మరణములోనికి వెళ్ళిపోతున్న వారికి, శాపములోనికి వెళ్ళిపోతున్న వారికి మన జీవితం ఒక మార్గముగా, మన జీవితము వారికి ఒక సువాసనగా ఉండినట్లుగా మన ప్రవర్తన, మన యొక్క నడవడిక ఏ రీతిగా ఉందో ఒకసారి మనల్ని మనం ఆలోచన చేసుకుందాం. ఈరోజు మనము సువాసనను వెదజల్లుతున్నామా, లేక దుర్వాసనను మనం వెదజల్లుతూ ఉన్నామా? అపోస్తలుడైన పౌలు గారు చాలా తేటగా చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ఈరోజు మనందరము దేవుడు ఆశీర్వదించినటువంటి చేను సువాసన వలె ఉండాలి. క్రైస్తవ జీవితం అలా ఉండాలి అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అలాంటి వాసన ఎప్పుడు మనం కలిగి ఉంటామంటే బైబిల్ రీతిగా తెలియచేస్తుంది. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును. దేవునికి స్తోత్రం. మనందరము దేవుడు ఆశీర్వదించిన చేను వలె సువాసన కలిగి ఉండాలి. అలాంటి సువాసన మనం కలిగి ఉండాలంటే ఈరోజు ఈ మాటలు వినుచున్నటువంటి సహోదరి సహోదరుడా, నా ప్రియ యవనస్తుడా యవనస్తురాలు, దేవుని పిల్లలమైన మనందరి జీవితాలలో దేవుని భయము కలిగి ఉన్నప్పుడు మనము సువాసనగా ఉంటాము. దేవుని భయం లేకే ఈరోజు అనేక మంది జీవితాలు, వారి సాక్ష్య జీవితం కానీ వారి యొక్క జీవితాన్ని గురించి విన్నప్పుడు ఎంతో దుర్వార్తలు వినవలసి వస్తుంది. ఒకప్పుడు మంచి ప్రార్థనా పరులు, ఒకప్పుడు ఆత్మతో నింపబడిన వారు, ఒకప్పుడు దేవుడే సర్వం అనుకున్నవారు, ఈరోజు లోకములో దేవుని సువాసనను వెదజల్లవలసిన వారు ఈరోజు పాపం అనే వాసన చేత, దుర్వాసన చేత ఈరోజు వారి జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు వారి జీవితాలు పాడైపోతున్నాయి అని అంటే దేవుని భయము లేక. ఈరోజే నీవు దేవుని యందు భయము కలిగి జీవిస్తే దేవుడు నిన్ను పరిమళ సువాసనగా, దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదించి అనేక మందికి దీవెనకరంగా ప్రభువు మారుస్తారు. అలాంటి గొప్ప కృప మనందరికీ అనుగ్రహింపబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ఉదయకాలం ఈ మాటలు వినుచున్న నా బిడ్డల జీవితాలలో మీ దైవికమైన సువాసన కలుగునట్లు వారు మీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఎవరైతే పాపములోను లోకములో పడిపోయి దురవస్థలో ఉన్నారో వారిని ఇప్పుడే మీరు ఆకర్షించి వారిని కడిగి పవిత్రపరిచి అయా వారు సువాసనను వెదజల్లేవారుగా వారున్న ప్రతి స్థలములో క్రీస్తు పరిమళ సువాసనగా ఉండినట్లు ఈ కడవరి దినాల్లో మా జీవితాలు అనేక మందికి ఆదర్శప్రాయంగా, ఆశీర్వాదకరంగా ఉండునట్లు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, ఎవరైతే మీకు దూరమై, ఎవరైతే మీ అందు భయభక్తులు లేకుండా ఇంకను ఆ చీకటి పాపములో జీవిస్తున్నారు, ఆ పాపం అనేటువంటి ఆ వాసన, దుర్వాసనను విడిపించి మీ సిలువ రక్తమును ప్రోక్షించి పవిత్రపరచి మీ కృపలో మమ్మల్ని అందరినీ మీ రాకడ వరకు సువాసన కలిగి ప్రతి స్థలములో మేము మీకు మహిమ తెచ్చినట్లు మీరే నడిపించి మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.